కౌలు రైతుల విషయంలో ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చింది. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ వర్తించబోతోంది, అది కూడా మే నెల నుంచి అనేది. అంటే కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి చేకూరేలాగా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్రంలో మొత్తం తొంభై శాతం మంది కౌలు రైతులే ఉంటారు, మిగిలిన ఎక్కడో పది శాతం మంది మాత్రమే రైతులు ఉంటారు. ఇప్పుడు ఇదే తొంభై శాతం మంది కౌలు రైతులే ఉన్నారు. అయితే ఇక్కడ సిసిఆర్సి కార్డులు లేకుండానే ఈ పోర్టల్లో నమోదు చేసుకున్న వాళ్ళకి సాయం అందించే విషయాన్ని కూడా పరిశీలిస్తున్నారట. మొన్న విజయవాడ వరదల్లో నష్టపోయిన కౌలు రైతులకు కూడా రెండు వందల డెబ్బై మూడు కోట్లు నేరుగా వారి ఖాతాల్లోకి జమ చేశారట. రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ కింద ఏటా ఇరవై వేలు చొప్పున సాయాన్ని అందించబోతున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఈ పథకం అమలుకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు అయితే కేటాయించిన నేపథ్యంలో ఇప్పుడు తాజాగా వెబ్ ల్యాండ్లో ఉన్న డేటా ఆధారంగా నలభై మూడు లక్షల మంది రైతులకు ఈ పథకం అందబోతోంది. ఇంకా అర్హత ఉన్నవారు తొమ్మిది నుంచి పది లక్షల మంది ఉన్నారట. అది కూడా ప్రభుత్వం గుర్తించిందట. అన్నదాత సుఖీభవ పథకం మీద మండలిలో వైసీపీ ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్న సమాధానం చెప్పారు. అయితే ఇందులో కౌలు రైతులకు కూడా నెక్స్ట్ మే నెల నుంచి ఈ వీళ్ళ మామూలు రైతులకు ఇచ్చే ఇరవై వేలు ఎలాగ ఉన్నాయో అలాగే కూడా అంటే పీఎం కిసాన్తో కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలు చెల్లిస్తాము అనేది ఆ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చెప్పుకొచ్చారు.